హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dubai Muchatlu. ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వచ్చినాము. వెనక కనిపిస్తుంది కదా పార్క్, దీని పేరు వచ్చేసి దుబాయ్ ఖురాన్ పార్క్ అంటారు. ఇది అంటే ఎంట్రన్స్ అక్కడ ఉంది మనకి, అక్కడ కనిపిస్తుంది కదా చిన్నది, అక్కడ ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయితే అక్కడ ఉంది. సో ఇది ఏ ఏరియాలో ఉంటది, లోపల ఏముంటది అసలు ఈ ఖురాన్ పార్క్ లా, దీని కాస్ట్ ఎంత, ఎంట్రీ ఫీజు ఎంత, ట్రాన్స్పోర్ట్ ఎట్లా రావాలి, అన్ని డీటెయిల్స్ లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను. సో ముందైతే వీడియో లోపలికి వెళ్ళి అయితే చెక్ చేద్దాం. Let's get into the video. నమస్తే దోస్తులు, అయితే లోపలికి అయితే వచ్చినాం. అక్కడ ఎంట్రీ దగ్గర అక్కడనే టికెట్ తీసుకుని లోపలికి రావాలనుకున్నా కానీ అక్కడ ఎంట్రీ టికెట్ ఏం పెట్టలేదు. సో లోపలికి వెళ్ళి నువ్వు ఏ ఎందులోకి అయితే వెళ్ళ వెళ్ళాలనుకుంటున్నావు అక్కడనే ఎంట్రీ టికెట్ ఇస్తా అన్నారు. సో ఇది మొత్తం ఏరియా వచ్చేసి అరవై నాలుగు ఎకరాలు ఉంది. అండ్ ఇందులో ఏంటంటే ఈ పార్కులో సోలార్ ట్రీస్ అని ఒకటి ఉంది, గ్లా కేవ్స్ ఒకటి ఉంది, ప్లస్ ఇంకోటి గ్లాస్ హౌస్. గ్లాస్ హౌస్లో మనకు different different types of trees ఉంటాయి. అండ్ కేవ్స్లో లోపల కూడా ఈ ఖురాన్కి సంబంధించిన ఇస్లామిక్ లాకి సంబంధించిన పద్ధతుల్లో ఎట్లా ట్రీస్ పెంచుతుర్రు, దేనికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఉంటుంది అనమాట ఇలా మొత్తానికి. అండ్ కేవ్స్లోకి వచ్చేసి కేవ్స్లో మనకు పిక్చర్స్ ఉంటాయి, ఖురాన్లో ఎట్లా ఉండేది ఏంటి అన్నది, అంటే వాళ్ళ ఇంపాక్ట్ ఇప్పుడు ఎట్లా ఉంది అనేది అన్ని లోపల డిజైన్ చూపిస్తారంట. అండ్ స్టార్టింగ్లోనే మంచిగా ఉంది మనకి, అది ఈత చెట్టు కనిపించింది. నేను మొన్నటి వీడియోస్లో చెప్పినట్టు ఇక్కడైతే కవర్ చేసి పెట్టారు చూసిరా, ఈత పళ్ళు కింద పడకుండా. అయినా కొన్ని కింద పడ్డాయి, తిందామంటే ఒకటి లేదు ఇక్కడ, ఒకటి కూడా లేదు, మొత్తం ఎండిపోయినాయి బ్రో. ఇక్కడ ఒకటి పచ్చి ఉంది ఇగో. కడగలేదు, కాకపోతే మీకోసం తిని చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మేతి కూర ఇవన్నీ ఇక్కడ జనరల్ గా ఇవన్నీ పెంచుతారు అనమాట. అంటే మనకు దుబాయ్ మెయిన్ సిటీలో ఇట్లాంటివి కనబడవు, ఇటు సైడ్ వస్తే కొంచెం విలేజ్కి వచ్చిన వాతావరణం కనిపిస్తుంది. సో మనం మనం ముఖ్యంగా పోవాల్సింది ఎక్కడ ఉంది అని అంటే అక్కడ అటు సైడ్ పైన అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మనకు లోపల ఏముంటుందో చూపిస్తా. ఫస్ట్ అయితే గ్లాస్ హౌస్కి వెళ్దాము, అక్కడ టికెట్ తీసుకొని వెళ్దాం. దా మొత్తానికి లోపలికి అయితే వచ్చేసినాం. ఇదే గ్లాస్ హౌస్. లోపల చుట్టూ చూస్తే కూడా చాలా పెద్దగా ఉంది. గ్లాస్ హౌస్ లో ప్రత్యేకత ఏంటంటే ఆ, ఇక్కడ ఒక థర్టీ టైప్స్ ఆఫ్ స్పెషల్ అంటే ప్లాంట్స్ పెంచుతారనమాట. అది కూడా ఇస్లామిక్ లా ఉంటాయి, మన ఖురాన్ లా పద్ధతి ప్రకారంగా వేస్తారు. దీని దీని వెనుక ప్రతి ఒక్కదానికి ఒక రీజన్ ఉంటుంది. ఇది ఫుడ్కి మెడిసిన్కి యూజ్ చేస్తారు ఈ ప్లాంట్స్ నుంచి. సో చాలా ఆర్గానిక్ ఉంటుంది అండ్ ప్రతి ఒక్కదానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అండ్ ఇందులో పెంచేవి జనరల్గా మన పొమగ్రెనేట్ ఉన్నాయి, ఈ మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, బేసిల్ ఉన్నాయి, మన మన ఇప్పుడు ఇవి విత్తనాలు ఉంటాయి చూడు, వాటికి సంబంధించిన ప్లాంట్స్ కూడా ఉంటాయి. సో బేసిక్ దాని మీదే చూసుకో, అంటే ఓల్డ్ పద్ధతులు పాత ఉన్నప్పుడు ఏవేవైతే వాడేటోళ్ళు చాలా బలంగా ఉండడానికి అవైతే పెంచుతున్నారు. అంటే బేసిక్గా మనకు ఇప్పుడు ఖురాన్లో అయినా బైబుల్లో అయినా లేకపోతే మన తెలుగు మన హిందూయిజం దాంట్లో అయినా కానీ ప్రతి దాంట్లో ఇవే బేసిక్గా ఉంటాయి. మనకు ప్లాంట్ వైజ్గా చూసుకుంటే ఆ ఖురాన్లో కూడా ఇవే. కాకపోతే వీళ్ళు అరబ్స్ ఇది అరబ్ లా కాబట్టి వీళ్ళది అరబిక్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఈ ఖురాన్ పద్ధతిలోనే చేస్తారు. సో మనం పైకి అయితే వచ్చినాము అండ్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఇక్కడికి రా చూపిద్దాం. సో ఇందులో పైకి వచ్చినాం అనమాట. లెట్స్ మీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఉంది, చూపిస్తాం. ఇది కనిపిస్తుందా? ఇక్కడ దగ్గరికి రా. ఇది ఇది ఇందులో ఇది యాక్చువల్ ట్రీ కాదు. ఇప్పుడు ఇది ఒకటి కనిపిస్తుంది కదా, ఇది ఆకులు యాక్చువల్ కాదు, ఈ ట్రీకి సంబంధించింది. మిగతావన్నీ ప్రాపర్గా ఉన్నాయి. దీనికి ప్రత్యేకత ఏంటంటే సోలార్ లీవ్స్ అంటారు ఇవి. సోలార్ ట్రీస్, సోలార్ లీవ్స్ అంటారు ఇవి. ఇప్పుడు మనకు సన్లైట్ నుంచి సన్లైట్ సోలార్ తీసుకొని ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఉండడానికి నైట్ టైం లైటింగ్ పని చేయడానికి కానీ లైట్స్ రావడానికి కానీ ఈ సోలార్ లీవ్స్, ఈ సోలార్ ట్రీస్ నుండి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తారు. ఇందులో ఇది ఒకటి. ఇంకొకటి నేను దీని గురించి రీసెర్చ్ చేసేటప్పుడు ఇంకొక ట్రీ తెలుసుకున్నా, అటు సైడ్ ఉందనుకుంటా, అది కూడా చూపిస్తాను. సో మంచి ఐడియా కదా, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ నార్మల్గా ఇప్పుడు వైర్లు ఇవన్నీ గుంజుకొని అట్లా కాకుండా సస్టైనబుల్ వేలో చేస్తారు వీళ్ళు. దీంతో ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడము అంటే ఇస్లామిక్ లాలో ఇది ఒకటి ఉందంట, మనం నేచర్ని హార్మ్ చేయకుండా మనం ఏది చేసినా నేచర్ హార్మ్ చేయకుండా చేయాలని.
చాలా బ్యూటిఫుల్గా అయితే చాలా మంచి డిజైన్ చేసిర్రు. మెట్ల పక్క పొంటి చూస్తారు కదా, వేర్లు కూడా పైకి వెళ్ళేటట్టు ప్రాపర్గా డిజైన్ చేసిర్రు. అండ్ మెట్లు కూడా మధ్యలో పర్ఫెక్ట్గా డిజైన్ చేసిర్రు. పైకి వెళ్ళి చూస్తే క్లియర్ వ్యూ మొత్తం అంతా కనిపిస్తుంది, మ- చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఇది అక్కడ నుండి మెట్ల దగ్గర నుండి ఇక్కడ వరకు ఒకే చెట్టు ఇది. ఆ, ఏం చెట్టు అంటే మన గ్రేప్స్ చెట్టు, అంగూర్లు అంటాం కదా, అంగూర్ల చెట్టు ఇది. అండ్ వీటికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అసలు ఏ కెమికల్స్ వాడరంట. ప్రాపర్ సోలార్ ఎనర్జీ, సన్లైట్ పడేటట్టుగా గ్లాస్ హౌస్ డిజైన్ చేసిర్రు. అండ్ ఎప్పుడు వాటర్ ఫ్లో వస్తూనే ఉంటుంది, మధ్యలో మనకు ఆ ఫౌంటైన్ ఉంది. అండ్ లైట్స్ కూడా ఎట్లా డిజైన్ చేసిరంటే ఇప్పుడు ఆ సోలార్ ఎనర్జీతోని లైట్స్ ప్రొడ్యూస్ అవుతాయి కదా, అవి కూడా ఎక్కువ రేడియేషన్ ప్రొడ్యూస్ చేయవంట, సో ప్లాంట్స్కి ఎఫెక్ట్ కాకుండా. అండ్ చాలా వరకు అయితే పైనుండి మొత్తం వ్యూ చూసుకుంటేనే వీడియోని అయితే డిస్క్రైబ్ చేసిన, ఆ, మంచి ప్రశాంతతమైన ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఫిగ్. ఫిగ్ అంటే మనకు అత్తి చెట్టు అంటారు. అత్తి చెట్టు మనకి డ్రై ఫ్రూట్ రౌండ్గా ఉంటుంది, కొంచెం ఇట్లా ముడతలు పట్టినట్టు ఉండి స్వీట్గా ఉంటుంది అది. అండ్ అలోవెరా కూడా, అలోవెరా కొన్ని వందల శతాబ్దాల నుంచి ఉంటుంది. అలోవెరా కూడా ప్రాపర్ పద్ధతిలో పెంచుతున్నారు. అండ్ ఇవి యాజ్ యూజువల్ చెప్పినట్టు కెమికల్స్ ఏం వాడట్లేదు. అండ్ పొలంలో కూడా మనం కొన్ని కొన్ని విత్తనాలు ఇవి వాడుతాం చూడు, అవి కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. చిన్న చిన్న చెట్లే కానీ చాలా మంచి ఫీలింగ్ వచ్చినాయి, చాలా మంచిగా కనిపించినాయి. ఎందుకో సడన్గా నేను అక్కడ నుండి లోపలికి రావడానికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది. అంత ఎండలో నడుచుకొని నడుచుకొని లోపలికి రాగానే చాలా మంచి ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది. చెట్లు ఇవన్నీ చూస్తే పాజిటివ్ వైబ్, పాజిటివ్ ఎనర్జీ అయితే ప్రొడ్యూస్ అయింది. సో ఒక్కసారి నేను ఊరికి వెళ్ళినట్టే అనిపించింది అనుకో. ఎవరైనా కానీ ఇక్కడికి రావాలి అనుకుంటే, దుబాయ్కి వచ్చిన వాళ్ళు చూడాలనుకుంటే this is one of the best places. ఇక్కడికి వచ్చి మంచిగా రిఫ్రెష్ కావచ్చు. అండ్ సో ఫోటో లవర్స్కి అయితే ఇది బెస్ట్ స్పాట్. అండ్ ఈ ఫౌంటైన్స్ రన్ అవుతుంది కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతాయంట. ఇక్కడ నుండి ఆ ప్లాంట్స్ వాటర్ తీసుకుంటే సో ఎప్పుడు
ఇక్కడ ఉన్న ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మనోడు అంతా కవర్ చేస్తుండు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి కింద చెక్ చేసి వచ్చిన ఎక్కడ ఏమేమి ఉన్నాయి అన్నది. సో మనం ప్రైజింగ్ గురించి చూసుకుంటే దీని ఎంట్రీ టికెట్ ఎంట్రీ టికెట్ అయితే జస్ట్ ఐదు దరమ్సే. అండ్ ప్లేస్ కూడా చెప్తా అన్నా కదా, ఇది అల్కవా అల్కవానీజ్ అనే ఏరియాలో ఉంది. మనకు బస్సులో కానీ మెట్రోలో కానీ రావాలంటే లాస్ట్ స్టేషన్ సెంటర్ పాయింట్. ఇక్కడ సెంటర్ పాయింట్లో దిగి బస్సు పట్టుకొని రావాలి. ఒక సెంటర్ పాయింట్ నుండి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. అల్ కవానీజ్ ఏరియా పేరు. అండ్ ఇక్కడ బిలో సిక్స్ ఇయర్స్, ఆరు సంవత్సరాల లోపల ఉన్న వారికి ఫ్రీ టికెట్. పిల్లలు కానీ ఎవరైనా ఉంటే ఫ్రీ టికెట్ వాళ్ళకి. సో పెద్దోళ్ళకి ఫైవ్ దరమ్స్. ఫైవ్ దరమ్స్లో అంటే చాలా చీప్ ఇది నీకు. ఫైవ్ దరమ్స్లో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ రావాలన్నా, ఇంత ప్రశాంతత నువ్వు అనుభవించాలన్నా, ఇట్లాంటి ప్లాంట్స్ చూడాలన్నా కానీ చాలా చీపు. ఎందుకంటే కొన్ని కొన్ని దాంట్లోకి పోతే, క్లబ్లకి ఇళ్ళకి పోతే వేలు వేలు వందలు వందలు దొబ్బుతారు. ఇక్కడైతే ఇట్లా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇంత ఇది ఉంది మనకి, చాలా తక్కువ ప్రైస్లో పెట్టిరు చూడడానికి మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ రాగానే ప్రశాంతంగా నాకైతే ప్రశాంతంగా అయితే అనిపించింది, ఎందుకంటే ఈ చెట్లు ఇవన్నీ చూస్తే.
సో లోపల ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఉంది, ఓపెన్ వైఫై అంటారు. సో ఎక్కడికి వెళ్తే ఆ జోన్లో ఫ్రీ వైఫై అయితే దొరుకుతుంది. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా ఫ్రీగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట నేను చూపించిన కదా ఇంతకుముందు, బయట కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. అరవై నాలుగు ఎకరాలు అంటే చాలా చాలా పెద్ద ప్లేస్ కాబట్టి మనం ఇక్కడ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే వండుకొని తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తినొచ్చు, హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. చూసిన ఎంత పెద్దగా ఉంది, ఇక్కడ లోపలికి వెళ్తే ఇంకా చూసేటివి చాలా ఉన్నాయి. సో ఇది మొత్తానికి వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe my channel.